నమస్తే సార్.
నమస్కారం అమ్మా. హలో.
నమస్తే సార్.
నమస్కారం బ్రదర్. సారీ, ఫాదర్ ఇది అయింది. గ్రేట్ మ్యాన్, బాగా కాంట్రిబ్యూట్ చేశాడు.
Thank you sir.
ఎట్లమ్మా, ఏం బాగాలేదు ఈ మధ్య ఆరోగ్యం?
ఆహా, బాగానే ఉంది సార్. అది హార్ట్ స్ట్రోక్ అన్నారు.
అంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందా?
అవును సార్.
ఎప్పుడు ముందు చెక్ చేయించాడు?
అంటే అసలు ఎప్పుడు రాలేదు సార్ హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు మెయిన్.
కానీ మెడికల్ చెకప్ ఏమైనా చేశాడా?
అట్లాంటి ఏం లేవు సార్ అసలు మామూలుగా ఆయనకి.
ఎంత వయసు ఎంత ఇప్పుడు?
46 ఉంటుంది సార్, 47.
అరే, ఎంగేజ్.
సార్.
ఎప్పుడు చెకప్ చేసుకుందంటే ఏమి లేవు?
ఏం లేవు సార్ అసలు ఆయనకి.
ఆల్ ఆఫ్ సడన్ ఇది అయిందా?
అవును సార్.
అరే, నువ్వేం చేస్తావమ్మా?
నేను అగ్రికల్చర్ చూడండి sir, BS agriculture drop trials చేస్తున్నా.
ఓకే, బిఎస్ అగ్రికల్చర్ చేస్తాం.
అయిపోయింది సార్.
ఒకసారి ఇది ఎంత అయినా ఒకసారి రమ్మని మాట్లాడి ఎట్లా ఇది చేయాలో చేస్తా చెప్తాను.
Okay sir, thank you sir.
నేను గైడ్ చేస్తాను.